హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈరోజు మళ్ళీ రాత్రి యాస్ సార్ నుంచి అయితే ఓఈఎస్లో మనకి ఓ న్యూస్ త్రీ వచ్చిందన్నమాట. అంటే ఓ న్యూస్ వన్ వచ్చింది, ఓ న్యూస్ టూ వచ్చింది, ఓ న్యూస్ త్రీ కూడా వచ్చింది. ఈ నెల స్టార్ట్ అయిన కానీ ఇది మూడో పాపప్ అన్నమాట. మనం గత పాపప్లో ఏం మాట్లాడుకున్నామంటే ఒకటి నుంచి రెండు పాపప్లు మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో అన్నాం. నేను డేట్లు అయితే చెప్పలే, ఓకేనా? నేనైతే డేట్లు చెప్పలేదు, మళ్ళీ నేను చెప్పానని చెప్పుకోవట్లేదు ఇక్కడ. నేనైతే డేట్లు ఏమీ చెప్పలేదు. ఒకటి నుంచి రెండు ఎక్స్పెక్ట్ చేసాం, ఇప్పుడు ఒకటి వచ్చింది, ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా మనకు తెలుస్తుందన్నమాట. ఏదైనా సరే మన యాస్ సార్ ఈసారి నుంచి వెబినార్స్తో కాకుండా కుదిరినంత వరకు పాపప్స్తోనే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా తెలుస్తుంది, ఓకేనండి. అలాగే మన ఆన్పాసివ్ ఫ్యామిలీలో ఎవరైతే లారీ ఓనర్స్ ఉన్నారో, అంటే వాళ్ళు ఓనర్స్ అయి ఉండాలి, డ్రైవర్స్ కాకుండా మీరే ఆ లారీస్కి ఎన్ని లారీలు ఉన్నా సరే మీరే ఓనర్ అయి ఉండి మీకు గిరాకీలు లేకపోతే, అంటే మీకు సరైన ఆ బేరాలు రాకుండా మీ లారీలు ఖాళీగా ఉండి మీరు ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే నేను ఒక అప్లికేషన్ ద్వారా మీకు రిజిస్ట్రేషన్ చేయించి ప్రతిరోజు మీకు లోడ్ ఉండే విధంగా చేస్తా. ఎటువంటి బ్రోకరేజ్ కూడా మీరు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? రూపాయి కూడా నేను మీ దగ్గర నుంచి తీసుకోవట్లా, ఫ్రీగా చేస్తున్నాను. ఆప్షన్ వచ్చింది, అవకాశం వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, రోడిస్టా అని చెప్పి ఉంటుంది, ఓకేనా? రోడిస్టా వాట్సాప్ గ్రూపు జీకే లుక్స్ అని ఉంటుంది. దాంట్లో మీరు ఉండండి, అంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాన్ని దాంట్లో ఏం చేయాలి, మీకు ఏ రకంగా వస్తుంది, మీకు ఏ రకంగా మేము లో లోడ్స్ ఇస్తాము మీ యొక్క లారీస్ అని చెప్తా. కేవలం లారీ ఓనర్స్ మాత్రమే, అంటే పెద్ద వెహికల్స్, ఎక్కువ చక్రాలు ఉన్న వెహికల్స్. నా సైడ్ నుంచి నేను చేసే ఒక చిన్న సాయం, ఓకేనండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా సరైన దారిలో మన షిప్ ఉంది అంటే పైన టైటిల్ ఏం పెట్టారంటే వేస్తారు, సరైన దారిలో మన షిప్ ఉంది. మీరు నిజాలు తెలుసుకోవడానికి అర్హతను కలిగిన వారు, అంటే మనం మనం ఏదైతే కంపెనీలో కొన్ని ప్రాబ్లం జరుగుతున్నాయో ఆ నిజాలను తెలుసుకోవడానికి మనం అర్హతను కలిగిన వాళ్ళన్నమాట. అలాగే మీరు ఏమనుకుంటున్నారన్నది అవసరం, సారీ అనవసరం. మీరు ఏమనుకుంటున్నారనేది అనవసరం. కానీ ఆన్ ప్యాసు అనే దాన్ని ఏ బయట శక్తి కూడా ఎప్పుడూ మనకి మూసివేయలేదు, ఓకేనా? ఇది మీకు క్లారిటీ. ఆన్ ప్యాస్ ఎటు పోదని నేను చాలాసార్లు చెప్తున్నాను మీకు, ఓకేనా? యాజ్ సార్ చెప్పారు, చాలామంది అయితే మనకు చెప్తూనే ఉన్నారు ఆన్ ప్యాస్ ఎటు పోతే ఆన్ ప్యాస్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్పారంటే మళ్ళీ ఒకసారి మనం చెప్దాం క్లారిటీగా. మీరు ఏం వింటున్నారు అనేది అనవసరం. అంటే మనకి బయట నుంచి ఏ న్యూస్లు వస్తున్నాయి, ఎవరు నోటుకు వచ్చినాయి ఏ పడితే చెప్తున్నారు, డేట్లు చెప్పేవాళ్ళు డేట్లు, అమౌంట్లు చెప్పేవాళ్ళు అమౌంట్లు, ఇవన్నీ అనవసరం, ఓకేనా? ఇక్కడ యాజ్ సార్ చెప్పారన్నమాట, మీరు బయట ఏం వింటున్నారు అనేది అనవసరం. కానీ ఆన్ పేస్ అనే దాన్ని ఏ బయట శక్తి కూడా ఎప్పుడూ మూసివేయలేదు. అంటే ఆన్ పేస్ని ఏ బయట వాళ్ళు కూడా ఏ బయట వాళ్ళు కూడా మన దాన్ని అయితే మూయలేరు.
అలాగే ఏ ఏజెన్సీ కూడా మన యొక్క డోర్స్ మూసివేయలేదు. అంటే ఏ ఏజెన్సీ కూడా మన యొక్క ఆన్పాసివ్ యొక్క డోర్స్ మూసివేయలేదు. అలాగే మన కార్యకలాపాలను పాస్ చేయడానికి మేము ఒక అంతర్గ్రహ నిర్ణయాన్ని తీసుకున్నాం. అంటే మన యొక్క కార్యకలాపాలని పాజ్ అంటే దాన్ని ఆపడానికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గతంలో మనకు కొన్ని స్టా అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి కదా, దాన్ని పాజ్ పాజ్ అంటే జస్ట్ అలా ఆపారు అంతే, మూసేలా. ఓకేనా? పాజ్ చేయడానికి మేము ఒక అంతర్గ్రహ అంటే ఇంటర్నల్గా వీళ్ళైతే ఒక నిర్ణయం తీసుకున్నట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంతర్గతం కంటే ఇంటర్నల్గా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. దానివల్ల మనం వరుసగా తీవ్రమైన సవాళ్ళను ఎదుర్కోగలిగాం. అంటే ఇలా పాస్ చేయడం వల్లే తీవ్రమైన సవాళ్ళు మనకు వచ్చినప్పుడు, మన కంపెనీ సైడ్ వచ్చినప్పుడు మనం దాన్ని ఎదుర్కోగలిగాను. ఆ సవాల్లో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అంటే మనకు వచ్చిన సవాళ్ళన్నీ ఎలా ఉన్నాయంటే కొన్నేమో ఇంటర్నల్గా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, దాంతోపాటు టెక్నికల్గా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి మనకి వచ్చాయి. మరికొందరు మన విలువలను అనుగుణంగా లేని పనులతో ముడిపడి ఉన్నారు. అంటే ఈ టెక్నికల్ ఇంటర్నల్తో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రాబ్లమ్స్ కలిగించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విలువలను అనుగుణంగా లేని పనులు, అంటే మనం ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పామో వాటికి అనుగుణంగా లేని పనులు అయితే వాళ్ళు చేశారు అని మనం ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. మాపై క్రిమినల్ చర్యలు పాల్పడిన కొంతమంది కూడా ఉన్నారు. అలాగే మన పైన, మన కంపెనీ పైన క్రిమినల్ చర్యలు పాల్పడిన వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. వారు వాళ్ళు చేసిన పనులకు పర్యవసానాన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటారు. అంటే ఏదైతే వీళ్ళు మన మీద కొన్ని క్రిమినల్ యాక్షన్స్ తీసుకున్నారు, అదేవిధంగా కొన్ని రకాల టెక్నికల్ ప్రాబ్లమ్స్ కలిగించారు, దాంతోపాటు ఇంటర్నల్గా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ కలిగించారు. ఇలాంటి చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ పనులకు ఖచ్చితంగా వాళ్ళు పర్యవసానాన్ని ఎదుర్కొంటారు. అంటే దానికి తగ్గ ఇబ్బందులు అనేది వాళ్ళు ఎదుర్కొంటారు అన్నట్టుగా ఇక్కడ యాష్ సార్ చెప్పారన్నమాట. ఎంత దారుణమైన విషయాలు జరిగినా మనం గెలిచాం. అంటే ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా సరే మనం గెలిచాము. ఒక మార్గాన్ని సరిదిద్దుకోవలసిన అవసరం వచ్చినప్పుడు నిజమైన నాయకత్వం అంటే నిజమైన లీడర్షిప్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ లీడర్షిప్ లక్షణాలు చూపించడం కాదు ఇక్కడ మనం చేయాల్సింది, చక్రం తిప్పాలి. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు సరిదిద్దులు సరిదిద్దులుకోవాల్సిన కొన్ని విషయాలు వచ్చినప్పుడు నిజమైన లీడర్షిప్ ఉన్న వ్యక్తి ఖచ్చితంగా లీడర్షిప్ని గర్వంగా చూపించుకోవడం కాదు, చక్రం తిప్పాలి అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే దాని యొక్క దాని విలువలను వాడుకోవాలి. లీడర్లో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఒక చక్రం తిప్పి ప్రతి దాన్ని సరిదిద్దుకోవాలన్నట్టుగా మనకి ఇక్కడ చెప్పారు. ఓకేనా? అలాగే మేము ఆగి ఓడను సరిచేసి తెరచాపను తిరిగి అమర్చాలని అనుకున్నాము, బలహీనతతో కాదు తెలివితో. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనం ఆగాము, తెరచాప అంటే తెలుసు కదా మీకు, ఓడకి ఒక సైడు ఒక క్లాత్ కడతారు. ఆ క్లాత్ ఎందుకు కడతారంటే అది మనకు గాలి ఎటు వచ్చినప్పుడు మనం గాలి బట్టి ఆ దిశను మనకు కావాల్సిన విధంగా మార్చుకోవచ్చు అన్నమాట.
అంటే అందరికీ తెలిసే ఉంటుంది, నేను పర్టికులర్గా ఒకసారి చెప్పాలని చెప్తున్నాను అంతే. ఓకేనా? కాబట్టి తెరచాపను మనమైతే ఒక దగ్గర ఆగి తెరచాపను తిరిగి అమర్చాము. అంటే మనకి తెరచాప ప్రాబ్లం వచ్చింది కదా, దాన్ని మళ్ళీ తిరిగి అమర్చాము. అంటే ఇక్కడ మనం బలహీన పడ్డామని కాదు, తెలివితో దాన్ని అమర్చాము అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే తుఫానులు తట్టుకునే ఓర్పు అలాగే బలం మాకు ఉంది. తుఫాన్లు కూడా తట్టుకునే ఓర్పు బలం కూడా మన వాడికి అంటే మన ఆన్పాసివ్ కంపెనీకి మన యాస్ఆర్కి ఉంది అన్నట్టుగా ఇక్కడైతే వాళ్ళు చెప్పారు. అలాగే స్పష్టమైన నీటిలో ప్రయాణిస్తున్నాం, అలా మంచిగా మనం సాఫీగా ఉన్న నీటిలో అయితే మనం ప్రయాణిస్తున్నాం. మీరు దీన్ని ఇప్పుడు చదువుతుంటే మీరు ఇంకా మాతోనే ఉన్నారని అర్థం. అంటే ఇప్పుడు మనం పాపప్పని చదువుతున్నాం అంటే మనం ఇంకా కంపెనీతోనే ఉన్నామని అర్థం అన్నమాట. అలాగే అది చాలా చెబుతుంది, అంటే మనకి పాపప్లో చాలా విషయాలు అనేవి తెలుస్తాయి. మీరు నిజాలు విలువైనగా భావిస్తారు. మీరు నిజాలను తెలుసుకోవడానికి విలువైన ప్రతి నిజం కూడా మనకు అవసరం ఉన్నట్టు మీరు భావిస్తారు. మీరు పట్టుదలను నమ్ముతారు, అంటే మనం పట్టుదలను నమ్ముతాం. అలాగే మాలాగే అంటే అలాగే వాళ్ళలాగే అంటే మన కంపెనీలాగే మీరు కూడా సుదీర్ఘ ప్రయాణం కోసం ఇక్కడ ఉన్నారు. సుదీర్ఘ ప్రయాణం తెలుసు కదా, సుదీర్ఘ ప్రయాణం అంటే పెద్ద ప్రయాణం అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఉన్నారు. గాలులు మారుతున్నాయి, మా దిశ స్పష్టంగా ఉంది. గాలులు అయితే అప్పుడప్పుడు అటు ఇటు గాలులు వస్తున్నాయి, అయినా సరే మనం దిశ మాత్రం పర్ఫెక్ట్గా స్ట్రైట్ వేలో ఉన్నాము అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అలాగే కలిసి మనం ముందుకు సాగుదాం, అంటే కలిసి మనం ముందుకు సాగుదాం. ఎటువంటి గాలులు వచ్చినా, ఎటువంటి తుఫాన్లు వచ్చినా, ఎటువంటి అలలు మనకు తాకిడి వచ్చినా సరే మనం ముందుకు సాగుతాము, అది కూడా సరైన దిశలో అన్నట్టుగా చెప్పారన్నమాట. మనం ఎల్లప్పుడూ చేరుకోవలసిన భవిష్యత్తు వైపు, అంటే మనం ఎప్పుడైతే ఎల్లప్పుడూ మనం ఒక భవిష్యత్తు కోసం వెయిట్ చేస్తున్నాం కదా, భవిష్యత్తు వైపు మనం ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చినా అదే దారిలో మన భవిష్యత్తు కోసం మనం వెళ్దాం అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే ఇక్కడ లాస్ట్లో ఏం చెప్పారంటే ఓ న్యూస్తో కనెక్ట్ అయ్యి ఉండండి, ఎందుకంటే మరిన్ని అప్డేట్స్ అనేవి త్వరలో వస్తున్నాయి. ఓకేనా? ఇన్ పార్ట్నర్షిప్ ఇక్కడ ఒక ఒకటి పెట్టారు లాస్ట్లో మన వేస్తారు, ఇన్ పార్ట్నర్షిప్ అని పెట్టారు. ఓకేనా? ఇక్కడ నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, బట్ not a confirmation. ఒకటి రెండు సార్లు చెప్తున్నాను, ఇన్ఫర్మేషన్ మాత్రమే నాకు వచ్చింది. చాలా చాలా నెలల తర్వాత మళ్ళీ ఇన్ఫర్మేషన్ వచ్చింది, కన్ఫర్మ్ అయితే కాదు. మన కంపెనీ యూరప్ దేశంలో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నట్టుగా సమాచారం మాత్రమే. ఓకేనా? ఒకటి రెండు సార్లు చెప్తున్నాను. అదేదో ఒక మంచి బిగ్ ఈవెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కన్ఫర్మ్ అయిందో చెప్దామండి, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, చెప్పాలనిపించింది కాబట్టి చెప్పా. ఓకేనా? యూరప్లో ఒక మంచి విషయం అయితే మనకి జరగబోతుంది. అది ఈవెంట్ రూపంలో జరుగుతుంది ఏంటని తెలియదు, అది ఇంకా కన్ఫామ్గా నాకైతే తెలియదు మరి. జస్ట్ ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది కాబట్టి నేను మీకు చెప్తున్నా. మళ్ళీ దీన్ని కూడా హైలైట్ చేయొద్దు, నేను హైలైట్ చేయట్లేదు కాబట్టి మీరు కూడా హైలైట్ చేయాల్సిన అవసరం లేదు. నిజంగా జరిగితే చాలా హ్యాపీ. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనకు పాపప్లో యాస్ సార్ చెప్పింది చాలా సింపుల్ అండ్ క్లియర్గా చెప్పారండి. మనం ఒక సుదీర్ఘమైన ప్రయాణం చేస్తున్నాం. సుదీర్ఘమైన ప్రయాణం అంటే కొంచెం టైం తీసుకునే ప్రయాణం అని అర్థం చేసుకోవాలి. ఈజీ ప్రయాణం అనుకోండి వేరు, సుదీర్ఘమైన ప్రయాణం అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అని అర్థం అవుతుందన్నమాట ఆయన చెప్పిన దాంట్లో. కాబట్టి ఎవరైనా ఎన్ని చెప్పినా సరే మీరు వాటిని నమ్మవసరంలా. నేను చెప్తాను కదండి, ఎవరు ఇష్టం వచ్చిన గ్రూప్లో వాళ్ళ ఇష్టం వచ్చిన వాయిస్లు పెట్టుకోవచ్చు, వాళ్ళ గ్రూపులో వాళ్ళ ఇష్టం. కానీ ఆ వాయిస్ను బయట పెట్టే బయటికి పంపించేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి. మీ వల్ల ఫౌండర్స్ సఫర్ అవుతున్నారు, వాళ్ళు ఎవరిని ఆన్సర్ అడగాలో తెలియక మళ్ళీ నాకు ఫోన్లు చేసి నాకు వాట్సాప్లో వాయిస్లు పెట్టి ఇది కరెక్టా కాదని నన్ను అడగడం, నేనేమో మళ్ళీ దాని మీద రెస్పాండ్ అయ్యి యూట్యూబ్లో చెప్పడం, ఆ యూట్యూబ్లో చెప్తే నిజమైన వాయిస్లు నాకు ఫోన్ చేసి హడావిడి చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు టైం వేస్ట్ ప్రాసెస్ అనమాట. కాబట్టి అలాంటివి మీరు విన్నారా వదిలేసారా డిలీట్ చేసేయండి దయచేసి. మీరు వేరే వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అఫీషియల్గా వచ్చినప్పుడు మనకి ఇలా పాపప్ రూపంలోనే వస్తాయి. ఇప్పుడు పాపప్లో గతంలో మనకి వాయిస్లు వచ్చినట్టు ఏమైనా జరిగినాయా? లేవు కదా. పాపప్లో ఏమి ఇవ్వాలనుకుంటే వేస్తారు, అదే ఇస్తారు. ఎవరో ఏదో చెప్పారని అది ఇవ్వరన్నమాట. ఓకేనా? కాబట్టి మళ్ళీ మనకి ఇంకా అప్డేట్స్ వస్తాయంటే ఇంకా పాపప్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. ఇంకా ఒకటి రావచ్చు, రెండు రావచ్చు, మూడు రావచ్చు. ఆయన ఇంట్రెస్ట్ బట్టి, ఆయన టైం బట్టి మన వేస్తారైతే ఏదైనా మ్యాక్సిమం పాపప్ రూపంలోనే చెప్పడానికి ఛాన్స్ ఉంది. వెబినార్స్ పెడితే తెలుస్తుంది మనకి, మ్యాక్సిమం వెబినార్స్ కన్నా పాపప్లే పెట్టడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే వెబినార్స్లో కూడా చాలా టైం అనేది ఆయన తీసుకుంటారు కాబట్టి ఇది అనుకోండి సింపుల్గా టైప్ చేస్తారు, ఆయన ఏం చెప్పాలనుకుంటే చెప్తారు, ఒక మెసేజ్ అనేది పోస్ట్ చేస్తారు. ఓకేనా? దయచేసి ఎవరైనా సరే పాపప్ మెసేజ్ని మాత్రమే నమ్మండి. ఎవరైనా చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు, అతిగా చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు, అలాగని చెప్పి ఏమీ లేదు కంపెనీలో అని చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు. కేవలం మనం నమ్మాల్సింది యాష్ సార్ యొక్క పాపప్ను మాత్రమే. ఓకేనా? మిగతాదంతా కూడా మన ఎల్సీ మెంబర్స్ చెప్పేది కూడా వాళ్ళకి నచ్చిన ఇన్ఫర్మేషను, వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్తారు, అంతకుమించి అయితే ఏమీ లేదు. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే కింద నేను వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, ఎవరికంటే కేవలం లారీ ఓనర్స్. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఎక్కువ చక్రాలు ఉన్నా పర్లా, అంటే టెన్ టైర్సా, ట్వెల్వ్ టైర్సా, ఫిఫ్టీన్ టైర్స్ ఏదో ఉంటాయి కదా టైర్స్లో, హెవీ వెహికల్స్ ఉన్న వాళ్ళు మినిమం లారీ ఓనర్స్ మాత్రమే, ఇక్కడ డ్రైవర్స్ కాదండి, ఓనర్స్ మాత్రమే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. RODISTAA GKLOOKS గ్రూప్ అని ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. మీకు ప్రతిరోజు లోడ్ అనేది ఉండే విధంగా మేమైతే మీకు ఆప్షన్ అనేది కల్పిస్తాం. ఓకేనా? Thank you. మీకోసం చేస్తున్నాను, దీన్ని కూడా భూతార్థం పెట్టి చూడొద్దు, అవసరమైతే జాయిన్ అవ్వండి, దాని తర్వాత మళ్ళీ చెప్పలేదని బాధపడద్దు. Thank you, thank you all. వీడియోలు ఇంతే ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.